కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది నవంబర్ ఐదవ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం వన భోజనాలు చేయడం ఉసిరి దీపాలు వెలిగించడం అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి పౌర్ణమి తిది ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది కార్తీక పౌర్ణమి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పౌర్ణమి తేదీ ఎప్పటి నుండి ప్రారంభమవుతుందంటే నవంబర్ నాలుగవ తేదీన రాత్రి పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీన సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి కాబట్టి ఉదయం తేదీ ప్రకారం నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజాముని నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేయాలి ఈ రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది అయితే పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్యనదుల పేలను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయండి పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది ఇళ్ళంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి అలాగే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి మామిడి తోరణాలు మరియు బంతిపూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి ఈ కార్తీక పౌర్ణమి నాడు శివ పార్వతులను అలాగే లక్ష్మీనారాయణులను విశేషంగా పూజించాలి తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఉదయం తొమ్మిది లోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి అలాగే నారికేల దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతులను అలాగే లక్ష్మీ నారాయణులను పూలతో నిండుగా అలంకరించుకొని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబించండి ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి అలాగే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజ గది ఈశాన్యంలో నీటితో నిండిన రాగి కలసం పెట్టుకోండి అలాగే తులసి తీర్థం మరియు అక్షింతలను కూడా పెట్టుకోండి ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గమ్ గణపతియే నమ అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకొని మీ పూజను ప్రారంభించండి మీ పూజ గదిలో స్వామివారికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించండి మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి రెండు దీపాలు వెలిగించండి అయితే మట్టి దీపాలు వెలిగించేవారు రెండు దీపాలు వెలిగిస్తే సరిపోతుంది అలాగే పిండి దీపాలు వెలిగించేవారు ఐదు దీపాలు కానీ ఏడు దీపాలు కానీ వెలిగించండి ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం అరటి పండ్లు మరియు బెల్లం పానకాని నివేదించండి స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాసు కూడా పెట్టుకోవాలి ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి చివరగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి మీ తలపైన అక్షింతలు వేసుకుని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం తొమ్మిది గంటలలోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు మరల తలస్నానం చేసి మీ ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించండి అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించండి ఇక సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు వతలతో దీపం వెలిగించండి దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయవచ్చు అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించండి ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై యువతలతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్క రోజు దీపం పెట్టకుండా వదిలేసినా సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుందని మన వేద పండితులు సూచిస్తున్నారు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి తులసి కోటలో కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించవచ్చు అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపం వెలిగించిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి అయితే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు కొవ్వొత్తితో కూడా అస్సలు వెలిగించకూడదు ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిది మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించండి లేదా మీ ఇంటి యజమాని చేత మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే అత్యుత్తమ పుణ్య ఫలితం లభిస్తుంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పాలి దీపానికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు దీపం కింద రెండు తమలపాకులు పెట్టండి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి ఎదురుగా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసొస్తాయని లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వన భోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే నదుల్లో దీపాలు వదిలినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అరటి దొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే చాలా మంచిది ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం ఏడు గంటల్లోపే దీపాలు వెలిగించండి ఎందుకంటే సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయాల్లో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు ఇక ఈ రోజున చేసే ధన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది